Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాల్లో కాసేపట్లో మైకులు మోగిపోనున్నాయి, ప్రచారం ఆగిపోనుంది. ప్రజలంతా మండే ఎవరికి ఓటేద్దాం అనే ఒక ఇదిలో ఉన్నారు. సో ఇలాంటి టైంలో రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురిచేస్తున్నాయి. ఎవరికి ఎంత, ఇప్పటిదాకా కొన్ని సర్వేలు వచ్చాయి, వాళ్ళు ఇటు వీళ్ళు అటు అని చెప్పి చెప్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్, ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ GVLN Charyulu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఎలా ఉంది సార్ మూడ్ ఎలా ఉంది ఏపీ కానీ తెలంగాణ కానీ?
పూర్తి స్థాయిలో ఒక ఉధృతమైనటువంటి హైప్కి వెళ్ళి నిన్న మొన్న రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో వాతావరణం చాలా కూల్గా తయారైపోయింది. సో ఇక్కడ సైలెంట్ ఓటింగ్ డిసైడ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఎవరైనా శాసించే అవకాశాలు ఎక్కువ. సో ఇక్కడ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రాజకీయ వేడి ఎలా ఉంటుందనేటువంటి ఇప్పటికి కూడా ఏ సర్వే సంస్థ కూడా పూర్తి స్థాయిలో ఇదమిద్దం ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పలేనటువంటి స్థాయి నుంచి నేను గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుని ప్రతి కమ్యూనిటీని కలుస్తూ ప్రతి నియోజకవర్గం కొన్ని గ్రామాలను మనం ఎంచుకొని సో గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాత ఫైనల్గా మనం ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అది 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 ఈరోజు గూగుల్ ట్రెండింగ్ అయింది బాగా అది.
ఏంటి అసలు అంటే పెను మార్పులు ఏమైనా సంబంధించే అవకాశం ఉందా?
సో ఇక్కడ పెను మార్పులు అంటానికి ఏంటంటే సిద్ధం సభల ఆరంభం నుంచి టోటల్గా వేవ్ అనేది మారింది. అయితే ఈ మార్పు ఏ దిశకు తీసుకెళ్తుంది అనేది మనం సెకండరీ ఆలోచించినప్పుడు Chandrababu నాయుడు గారి మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ పాలిట శాపంగా మారింది. మరి మేము అందరం కూర్చొని నిఘా అంతా కూర్చొని మేము ప్లాన్ చేసాం అటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క బడ్జెట్ ఎంత, ఆ ఖర్చు ఏంటి, మిగులు ఆదాయం ఏంటి, వనరులు ఏంటి అని ఇక్కడ ఎప్పుడూ విజనరీ ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు ఫస్ట్ టైం ఆయన జీవిత చరిత్రలో నలభై ఏళ్ల సుదీర్ఘమైనటువంటి కాలంలో సంక్షేమం వైపు ఆలోచించాడు. అంటే ఇక్కడ జగన్ సక్సెస్ అయ్యాడు అనేటువంటి అంశాన్ని ప్రేక్షకులు, పథకాలు పొందిన వారందరూ కూడా ఒక రైట్ రాయల్గా Chandrababu గారి మేనిఫెస్టోని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమానికి మొగ్గు చూపారని చెప్పచ్చు. అయితే ఇక్కడ అడుగడుగునా కూడా Chandrababu నాయుడు గారు తప్పులు చేసుకుంటూనే పోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నూట ముప్పై ఆరు సీట్లతో అధికారం వైపు రావాల్సినటువంటి తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ రూపంలో పూర్తి స్థాయిలో బలహీనమైపోయింది కూటమి.
ఈసారి పవన్ కూటమికి ప్లస్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
అంటే ఇక్కడ
అంటే ఒక ఒక ప్రముఖ అనలిస్ట్ గా కాకుండా ఒక ఆస్ట్రాలజర్ చెప్పండి.
నేను ఆస్ట్రాలజర్ గాను ఆలోచిస్తున్నాను, అనలిస్ట్ గాను మాట్లాడుతున్నాను. సో నాకుండేటువంటి సోర్స్ కొంత చూశాం కాబట్టి ఇక్కడ రెండు లక్షల ముప్పై వేల ఓట్లు మన పిఠాపురంలో ఉన్నాయి.
గ్రౌండ్
అందులో అరవై ఐదు వేల ఓట్లు కాపు కమ్యూనిటీ, ఓసీలు ఉన్నారు, వడ్డీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ సెట్టిబలిజం ఉన్నారు, సెట్టిబలిజం ఎక్కువ ఉంది ఈక్వల్గా.
సెట్టి సెట్టిబుల్ ఉన్నారు, అవును అవును
సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయినటువంటి పిఠాపురం వర్మని అక్కడ తీయడం అనేటువంటిది తెలుగుదేశం పార్టీ చేసుకుంటున్నటువంటి ఒక చారిత్రాత్మక తప్పు. ఇదే పవన్ కళ్యాణ్ గారిని విజ కాకినాడ అర్బన్లో పెట్టినట్లయితే టైట్ ఫైట్ ఇచ్చేవాడు. అది కాకుండా ఈసారి భీమవరం వెళ్ళినా గాజువాక వెళ్ళినా కూడా గెలిచేవాడు. ఎందుకంటే అక్కడ గాజువాక వచ్చేసరికి గుడివాడ అమర్నాథ్ అక్కడ మైనస్ ఉన్నప్పుడు ఆ స్థానంలో ఇది ప్లస్ అయ్యేవాడు. సో కాబట్టి ఈసారి కూడా పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు దాటడానికి కూడా అవకాశాలు క్రమక్రమేణా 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 క్షీణిస్తూ రాత్రి రాత్రి పిఠాపురం రాజకీయం మొత్తం
కానీ అన్ని సర్వేల్లో పిఠాపురంలో పవన్ గెలుస్తాడని చెప్తున్నారు. అంటే మీరు అక్కడ ఏ ఫ్యాక్టర్ మీరు చెప్తున్నారు డిసైడ్ చేస్తుంది?
ఒక ఇక్కడ పూర్తి స్థాయి ఏంటంటే ఇక్కడ వంగా గీత గారు ఎన్టీ రామారావు గారి పీరియడ్ నుంచి ఒక జడ్పీటీసీ నుంచి ఎంపీ స్థాయికి ఎదిగిన ప్రతి ఒక్క ఇంటికి ఆమె ద్వారా ఏదో ఒక పలకరింపు, ఆమె రెగ్యులర్గా వాళ్ళలో ఉండటం, వాళ్ళలో మమేకం అవడం, సో వాళ్ళు ఒక ఇంటి ఆడపడుచుగా వాళ్ళు పూర్తి స్థాయిలో అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నారు.
అవును. ఫీల్ అవడం,
సో ఎవరేదైనా అదే ముందు పలకరిస్తుంది పోయి. ఇక్కడ పిఠాపురం పరిస్థితి ఎలా ఉందంటే, సో మనోజ్ ఇంటికి వెళితే వెళ్ళారు, నా ఇంటికి రాలేదు
ఇలాంటివి ఉంటాయి.
ఉంటాయి. సో అక్కడ ఈ పవన్ కళ్యాణ్ యొక్క ఫ్యాక్టర్ అక్కడ పనిచేయలేదు. రెండోది, పవన్ కళ్యాణ్ గెలవడం వలన వర్మకి అక్కడ మరొక ప్లేస్ లేదు. సో నా అంచనా ప్రకారం ఏంటంటే ఒక హైలీ డ్రామా మధ్య Chandrababu నాయుడు గారే పవన్ కళ్యాణ్ ఓడించ ఓడించమని చెప్పారేమో అన్న సమాచారం పబ్లిక్లో బాగా వెళ్ళేది. రెండోది, జనసేన గెలిచే సీట్లు మార్చి టీడీపీకి ఇవ్వడం, టీడీపీ ఓడిపోయే స్థానాలు జనసేన తెచ్చి పెడతాం. సో కొంత ఇక్కడ పవన్ కళ్యాణ్ యొక్క రాజకీయ భవితవ్యానికి కూడా కొంత పెను మచ్చగా మారిందటువంటి కూడా మనకు సమాచారం అందుతుంది. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి సుమారు ఐదు వేల నుంచి పదివేల ఓట్లతో ఓడిపోయే అవకాశాలు ఎక్కువ.
ఈ ఈ మాట ఆన్ రికార్డ్ చెప్తున్నారు మీరు.
అందుకంటే ఇప్పుడు నేను ఛానల్కో మాట చెప్పే అనలిస్టులు కాదు, లేకపోతే ప్యాకేజీలు సినిమా కాదు, స్వచ్ఛందంగా రియాలిటీ చెబుతున్నాం మనం. సో కాబట్టి ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం టైట్ ఫైట్లో ఉంది.
సో ఎటు చూసినా కూడా పిఠాపు. లేకపోతే ఈ రోజున నువ్వంతా స్టార్ క్యాంపెయినర్ అయి ఉండి నీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వాళ్ళు చిన్న చిన్న నా వేషాలు వేసుకుని వాళ్ళను కూడా బెదిరించో లేకపోతే ఈ ప్రోగ్రామ్స్ ఆపేస్తామని చెప్పు అంతే కదా.
అవును, అందరూ
సో కాబట్టి అంటే పవన్ కళ్యాణ్ కొద్దిగా అక్కడ ఎదురుగా కానీ వీచే అవకాశం ఎక్కువ ఉంది.
సో పోస్టల్ బ్యాలెట్స్ ఓట్స్ గురించి చూద్దాం సార్. ఎందుకంటే టూ థౌజండ్ నైన్టీన్లో దాదాపుగా టూ ల్యాక్స్ చేంజ్ అని వచ్చాయి, ఇప్పుడు దాదాపు ఫోర్ ల్యాక్స్ చేంజ్ వచ్చాయి. అంటే ఇంత డబల్ పెరగడం ఎవరికి ప్లస్ అనుకోవచ్చు, ఎవరికి మైనస్ అనుకోవచ్చు?
ఇక్కడ ఇందాక ఫస్ట్ లో మాట చెప్పాను, Chandrababu నాయుడు గారి మేనిఫెస్టో చూసిన తర్వాత చదువుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఎవరేగా ఆయనకి ఓటేసే పరిస్థితి లేదని రాత్రి ఒక ప్లేస్లో కూర్చుని కొంత యూనియన్స్తో మాట్లాడినప్పుడు, లేదంటే యాక్చువల్గా అంటే ఆయన చెప్పినటువంటి పథకాలు ఏవి కూడా ఆయన అమలు చేసేది కాదు. ఒకవేళ ఈసారి మనసు మారి కనుక ఏదన్నా సంక్షేమం చేద్దాం అనుకుంటే ఈ బడ్జెట్ను బట్టితే మా ప్రభుత్వ రంగ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే అవకాశం కూడా ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే మేనిఫెస్టో తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు మార్పులు వచ్చాయి. దాన్ని ఆర్టీసీ వాళ్ళు గవర్నమెంట్ వేశారు. సుమారు one by third one by third ఒకటంటే మళ్ళీ ఇందులో కూడా క్యాస్ట్ ఈక్వేషన్స్, ప్రభుత్వ ఉద్యోగులు కనుక ఎస్సీ ఎస్టీలు బీసీలు రెడ్లు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ కూడా ప్రభుత్వ కూడా వైసీపీకి వేసుకున్నారు. సో కొంత కమ్యూనిటీ ఓట్స్ వీళ్ళకబడ్డాయి. సో ఒక రకంగా చెప్పాలి వన్ బై థర్డ్ నాలుగు లక్షల దాంట్లో సుమారు వన్ బై థర్డ్ ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చింది. ఆ ప్రభుత్వానికి అనుకూలంగా రావడానికి ప్రధాన కారణం ఏంటంటే మేనిఫెస్టో. రెండో కూడా ఆలోచించాలి.
కానీ ఇక్కడ మేనిఫెస్టో టీడీపీ మేనిఫెస్టో కన్నా వైసీపీ వైసీపీ మేనిఫెస్టో ప్రజల్లోకి బలంగా వెళ్ళలేదనేది ఇటు గ్రౌండ్ లో వస్తున్న వినిపిస్తున్న వాదన. అంటే దానికి మీ మీరేమంటారు?
అది అపోహ, అది అపోహ అండి.
ఎందుకు అంటే టూ థౌజండ్ నైన్టీన్లో ఇచ్చిన నవరత్నాలు ఇప్పుడు రావు నవరత్నాలకి.
ఫస్ట్ ఒకటి ఒకటి చెప్తానండి, వైసీపీ కార్య అది వైసీపీ సభ్యులు ఎవరైతే ఉన్నారో, వైసీపీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా మేనిఫెస్టోని అడగలేదు. మేనిఫెస్టో మాకు ఇది కావాలి ఏదో పెడతాడని మాత్రం అడగల. చర్చ వచ్చిందంటే Chandrababu మేనిఫెస్టోలో ఏం పెట్టినా చేయడు, ఇది బాగా పోయింది. కానీ వైసీపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కానివ్వండి, ఓటర్లు కానివ్వండి, జగన్ యొక్క మేనిఫెస్టోని ఏ ఒక్కరూ కోరుకోలేదు. ఆయన మొదలు చెబుతున్నాడు, ఇదే పథకాలను కొనసాగిస్తూ అభివృద్ధి వైపు వెళతాను. ఆయన ఈ మేనిఫెస్టో పెద్ద హైలైట్స్ కూడా లేవు. అంటే తాను ఎంతవరకు చేయగలుగుతాడో అంతవరకు చేస్తాడు. యాక్చువల్ అందరూ కూడా మేమందరం రైతు రుణమాఫీ ఇస్తాడు అనుకున్నాం, కానీ రైతు రుణమాఫీ ఇవ్వకుండా యాభై వేల రూపాయల చొప్పున పెంచుకుంటూ నాలుగు ఐదు సంవత్సరాలకి రెండున్నర లక్షల రూపాయలు అతనికి ఒక రకంగా ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు.
అవును అవును అవును.
కాకపోతే ఇక్కడ ఇంకా చెప్పాలంటే శ్రీకాకుళం మనం వెళ్ళినప్పుడు కానీ, అటు పాడేరు వైపు వెళ్ళినప్పుడు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళకి వైసీపీ పార్టీ గుర్తు ఏదమ్మా అంటే జగనేగా అంటున్నారు అంతే.
ఉత్తరాంధ్ర.
అంటే ఫ్యాన్ అని కూడా తెలియట్లే వాళ్ళకి.
అవును అవును రీసెంట్ గా మాజీ మంత్రులు ప్రచారంలో వెళ్ళినా కూడా
అంటే అంటే ఇక్కడ జగన్ అనేటువంటిది వాళ్ళకి పార్టీ సింబల్. సో ఈ జగన్ అనేటువంటి ఒక పార్టీ సింబల్ని పబ్లిక్ లోకి బాగా తీసుకెళ్ళగలిగారు.
కానీ అక్కడ పార్టీ సింబల్ తెలియకపోతే ఓటేసేటప్పుడు మైనస్ కాదంటారా?
అదే పొరపాటు, అదే పొరపాటు. వాళ్ళ ఫ్యాన్ అని తెలుసు కానీ వెళ్ళాడు జగనం.
ఓకే.
రెండోది ఉద్దానం. ఉద్దానంలో ఉన్నటువంటి కిడ్నీ రీసైక్లింగ్ హాస్పిటల్ కానివ్వండి, సుమారు ఏడు కిలోమీటర్ల పైకి వాటర్ పంపింగ్ ఒకటి కొంత గిరిజన ప్రాంతాల్లో బాగా తీసుకొచ్చారు.
అవును. అవును.
రెండవది ఇక్కడ కొన్ని కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో ఎక్కడైతే టీడీ వైసీపీ ఓడిపోతుంది అన్న ప్రాంతంలో వల్ల తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఇక్కడ గెలిపిస్తుంది. ఇక్కడ ప్రచారంలో తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో వెనకంజ వేసింది. నీవు రెండు వేల పద్నాలుగులో నువ్వు నువ్వు ఏమి చేసావో అది నువ్వు చెప్పుకోలేకపోతున్నావు. అంటే ఇక్కడ ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు, సుదూరమైనటువంటి ఆలోచన చేసే వ్యక్తి, ఈ వ్యక్తి సభలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళని విమర్శించడం, ఆ ఊరు వాళ్ళని తిడతాం, వాళ్ళ మీద ఏదో బురద జల్లడం, దీనికోసం నీ సభ పెట్టినప్పుడు నీకు ఓటు వేయాలని ఎవరు అనుకుంటారు? రెండోది, మీరు ఇచ్చినటువంటి పథకాలు చూసినట్లయితే ఆ పథకాల్లోనే మీ యొక్క డొల్లతనం కనపడింది. ఇప్పుడు ఒక ఇంటికి అమ్మఒడికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇవ్వడానికి, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు చదువుతున్నప్పుడు ఒక్కొక్క ఇంటికి యాభై వేల రూపాయలు ఇవ్వాలంటే ఆ రాష్ట్ర బడ్జెట్ ఏంటండి? సంవత్సరానికి ముగ్గురు పిల్లల్ని కామన్ పెట్టామంటే ఏమనుకో, సంవత్సరానికి ముగ్గురు పిల్లల కంటే సాధ్యమేనా? సంవత్సరానికి ముగ్గురు పిల్లల కంటే ఒక్కొక్కరు పదిహేను వేలు ఇస్తానంటే ఈ సాధ్యమైనటువంటి పథకమేనా? ఒక పక్కన తెలంగాణలో ఆర్టీసీ బస్సులు ఉచితంగా పెడితే మనం చూసే వ్యతిరేకత ఎలా వచ్చిందో, అక్కడ ప్రభుత్వంతో విలీనమైంది కాబట్టి సో నువ్వు ఇవ్వచ్చు,
ఒక సర్టెన్ లిమిట్.
అది ఎంతవరకు ఒక డిస్ట్రిక్ట్ వరకా లేదా పల్లె వెలుక్క అనేది క్లారిఫికేషన్ లేదు. రెండోది, మీరు చెప్పింది చెయ్యరు, చేసేది చెప్పరు. ఇక్కడ ప్రజా ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా ఆ వ్యతిరేకతని మలుచుకోవడంలో తెలుగుదేశం ఘోర వైఫల్యం చెందింది అని చెప్పచ్చు. ఉదాహరణకి వాలంటీర్ వ్యవస్థ పోవాల్సిన అవసరం లేదు. వాలంటీర్ వ్యక్తి అనేటువంటి వ్యక్తి ఆ గ్రామానికి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులేగా. ఒక యాభై ఏళ్ల మధ్య ఒక వాలంటీర్ మీ గ్రామంలో వ్యక్తి అవుతున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క పర్సనాలిటీని, క్యారెక్టర్ మనం ఎందుకు డిమోరలైజ్ చేయాలి? రెండోది, గతంలో మీరు ఐదు వేల రూపాయలు ఉద్యోగమైనా మూటలు మోసే ఉద్యోగం మీదేనా, ఇళ్లలో జరబడుతున్నారని వేగంగా మాట్లాడిన వ్యక్తులు మీరు కాదా? అట్లా అంటే గ్రామంలో ఇళ్ళకి రాణిస్తారా వాళ్ళని? అంటే ఒక వ్యవస్థ మీద మీరు మీకు మీరు తీసుకున్నటువంటి కొన్ని స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో తెలుగుదేశం డ్యామేజ్ అవుతుంది. రెండోది, రాజధాని ప్రాంతంలో లేబర్కి ఇళ్ళు ఇస్తే, ఇళ్ల పట్టాలు ఇస్తే అది వద్దు అని కోర్టుకు వెళ్ళినటువంటి వ్యవస్థ మీది కాదా?
అవును.
రోజు నాడు నేడు బడుల ద్వారా పూర్తి స్థాయిలో విద్య అందుతున్నప్పుడు నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఇతని స్ట్రాటజీ ఎలా ఉండాలంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేశాడు, దాన్ని మేము మెరుగైనటువంటి విధంగా దీన్ని బాగు చేస్తాం. ఈ రోజున ప్రభుత్వ కార్యాలయాలు, నేను ఇప్పటికీ నేను ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కానీ రాబోయేటువంటి టీడీపీ కానీ, ఈ రోజున బ్రిటిష్ కాలం నాటి కట్టినటువంటి కట్టడాల్లో కొన్ని కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి.
అవును.
ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా ప్రభుత్వ కార్యాలయాలను బాగు చేసుకోవాలి అన్నటువంటి ఆలోచన ఇప్పటివరకు కలగలేదు. దానిపై ఎందుకు దృష్టి పెట్టలేదు? ఇప్పుడు హెల్త్ అండ్ వెల్త్ బాగుంది, స్కూల్ సిస్టమ్ బాగుంది, ఫుడ్ సిస్టమ్ బాగుంది, పథకాల రూప డబ్బు వస్తుంది. ఆంధ్రప్రదేశ్ భారతదేశ చరిత్రలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రోజున బడుగు బలహీన వర్గాల వారికి డీబీటీ నాన్ డీబీటీ ద్వారా ముందు వాళ్ళకి ఆర్థికంగా బలోపేతం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ పబ్లిక్ ఏం ఆలోచిస్తుంది, మాకే ఈ ప్రభుత్వంలో మాకు వచ్చిన లాభం ఏంటి, ఇది ఆలోచిస్తుంది. సో లాభం అనేటువంటిది సుమారు రెండు కోట్ల ముప్పై లక్షల మందికి లబ్ధి చేకూరింది. అది రెండు సంవత్సరాలు కరోనా పోయి మూడు సంవత్సరాల్లో అభివృద్ధి లేదు అంటున్నారు.
అవును.
మరి ఓపెనింగ్కి రెడీగా ఆరు హార్బర్లు కనబడుతున్నాయి, అది అభివృద్ధి కాదనుకో కదా. మీరు చెప్పుకోవాల్సింది ఏంటి? హార్బర్లు రెడీ అవుతే దాన్ని తుది మీద ఇస్తాం. భోగాపురం శంకుస్థాపన చేసింది ఎవరు? Chandrababu గారు. దాన్ని ఓపెన్ చేయబోతుంది ఎవరు?
ఉమ్.
మా హైదరాబాద్ విజయవాడలో ఫ్లైఓవర్ కట్టింది ఎవరు?
ఉమ్.
మొన్న ఐదు సంవత్సరాల్లో హైదరాబాద్ విజయవాడలో ఒక రెండున్నర కిలోమీటర్ ఫ్లైఓవర్ ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
ఉమ్. ఉమ్.
మరి తర్వాత వచ్చింది అదే క్లియర్. మళ్ళీ ఆయన వచ్చాక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పెద్ద ఫ్లైఓవర్ కట్టేశారు కదా.
అవును.
అంటే ఇక్కడ కంటి ఎదురుగా కనపడుతున్నటువంటి అభివృద్ధి, చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకపరచడం చేసిన ప్రయత్నాల్లో కొంత వ్యతిరేకత బాగా వచ్చింది TDP government.
ఉమ్. ఉమ్. Land titling act పైన టీడీపీ ఆ ప్రచారం ఎంతవరకు ప్రజలకు బలంగా వెళ్ళింది అనుకుంటున్నారు?
నేను నేను అడుగుతున్నాను సార్, సింగపూర్ కంపెనీ ఈశ్వరన్కి నీకు మధ్య ఉన్నటువంటి ఒప్పందాలు ఏంటి?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ ఒప్పందాలతో అమరావతి భూములులో ఆయన వాటా ఎంత?
ఉమ్. ఉమ్.
ఆ ఈశ్వరునికి నీకు మధ్య ఉన్నటువంటి బ్రోకర్కి నువ్వు ఇచ్చినటువంటి వాటా ఎంత?
ఉమ్.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది తానే ఆమోదించాడు, తానే అమెండ్మెంట్ చేసి పంపించారు, శాసనసభలో ఆమోదం పంచారు, కేంద్రాన్ని పంపించారు.
ఉమ్. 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 కానీ ఇది లాస్ట్ టైంలో కరెక్ట్గా ఈ ఎన్నికల సరిగ్గా ఎన్నికల ముందు ఏ జనవరిలోనో ఫిబ్రవరిలోనో మార్చిలో అంటే అనుకోవచ్చు, సరిగ్గా ఎలక్షన్స్ ముందు ఇది మైనస్ అవ్వలేదని అంటారా?
అంటే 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 ఇది ఒకటి దాని మీద పూర్తి స్థాయిలో పబ్లిక్ అవేర్నెస్ వెళ్ళిపోయింది. రేపొద్దున బినామీల కాళ్ళు పట్టుకొని బతులాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది Chandrababu నాయుడుకి. ఎందుకంటే అమరావతి రాజధానిలో డికేటీ పట్టాలని మార్చి, చుక్క భూముల్ని మార్చి వీళ్ళు చేసినటువంటి అరాచకాలకి మరి రెండు వేల పద్నా పంతొమ్మిది మరి నీకు నీకు ఓటేసి గెలిపించాలి కదా నువ్వు అభివృద్ధి చేసినవాడు అయితే.
అవును.
కాబట్టి ఇక్కడ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి పెద్ద ఇబ్బంది ఎవరికైనా ఉందంటే పూర్తి స్థాయిలో టీడీపీ బినామీలకు ఉంది.
అంటే కమ్మ సమాజంలో ఉంటారా?
అది ఏ సామాజిక బినామీ అంటే వాళ్ళే. ఇంకా పోనీ కృష్ణా గుంటూరు జిల్లాలో సొంత కమ్యూనిటీ చేసింది ఏంటి చెప్పు. కృష్ణా గుంటూరు జిల్లాలో నీ సొంత కమ్యూనిటీ నడువులు అడ్డగోలు ఎర ఎరగొట్టావు, పైకి లేవకుండా అశ్వత్థామ అతఃకుంజరహ అని నూజివీడులో రాజధాని పెడుతున్నావు, నాగిరిపల్లి పక్క పొలాలు కొనిపించి వాళ్ళని ఆర్థికంగా మానసికంగా క్షోభ పెట్టావు. లేదా వాళ్ళ అదృష్టం ఉంటే ఓటర్ రింగ్ రోడ్డు పడింది కాబట్టి కొద్దిగా మళ్ళీ మేలుకుంటున్నారు, లేకపోతే ఇట్లా పరిస్థితి ఏంటండి?
అవును. కాస్త కాస్త.
సో కాబట్టి ఏంటంటే Chandrababu నాయుడు గారు ఈసారి తన స్థాయికి మించినటువంటి అంటే ఆ అనుభవాన్ని ఈ ఎలక్షన్లో వర్కౌట్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడు అనేటువంటిది పబ్లిక్ టార్గెట్. రెండోది
Chandrababu టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా, కుప్పంలో Chandrababu ఎంత మెజార్టీ గెలుస్తారంటారు? అసలు మెజార్టీ వస్తుందా? మెజార్టీ లాస్ట్ కంటే పెరుగుతుందా తగ్గుతుందా?
చిన్న లాజిక్ అండి, ఎలక్షన్ కమిషన్ సర్వే చేసినప్పుడు
గెలుస్తాడా లేదా?
Chandrababu నాయుడు గారికి ప్రధాన మండలం ఏదైతే ఉందో, మెజారిటీ మండలం అయిందో, ఆ మండలం నుంచి ముప్పై ఆరు వేల ఓట్లు తీసేసింది, ఎలక్ట్ చేసిందండి.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు ఎవరు? తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు, కర్ణాటక బార్డర్ కాబట్టి అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ ఓటు చొప్పించారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇక్కడ అన్ని సర్వేలు కూడా ఏం చెబుతున్నాడు Chandrababu, ఏం చెబుతున్నాయండి?
ఉమ్.
మెజారిటీ తగ్గుతుందని చెబుతుంది.
ఉమ్.
ఎక్కడ కూడా నువ్వు ఏ సర్వే చూడండి, కుప్పం Chandrababu గెలుస్తాడని చెప్పడం లేదు, మెజారిటీ తగ్గుతుంది అని చెప్పారు.
ఉమ్.
రెండు వేల పంతొమ్మిదిలోనే మెజారిటీ తగ్గింది ఆయన.
ఓకే, మీ సర్వేలో ఏమొచ్చింది చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఆయన ఓటమి చెందుతున్నాడు.
ఉమ్.
ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఓట్లతో Chandrababu నాయుడు గారు.
ఉమ్. అంత అంత పర్టికులర్ ఫిగర్ మీకు ఎలా?
రైట్ సార్, నా ఇది నా స్ట్రాటజీ, ఇది నా పొలిటికల్ స్ట్రాటజీ.
ఎలా?
కానీ అందులో వాస్తవం ఉంది. ఒక వెయ్యి ఓట్లు అటు ఇటు రావచ్చు. ఇది రెండు వేల పంతొమ్మిది ఏ
ఇంటెలిజెన్స్ సర్వేలు, ఐప్యాక్ సర్వేలు కూడా ఇవ్వనంత ఖచ్చితమైన ఫిగర్ మీరు ఎలా చెప్తున్నారని నేను అనేది.
ఇది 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 రెండు వేల పంతొమ్మిది ఆ రోజు కుప్పంలో జరిగినటువంటి ఓటు శాతాన్ని బట్టి చెబుతున్నాను నేను. ఆ రోజు జరిగినటువంటి ఓటు శాతాన్ని బట్టి సార్, ఆయన ఫస్ట్ నాలుగు రౌండ్లు వెనకంజలోనే ఉన్నారు, బాగా గమనించండి సార్, చూడండి.
అవును.
అక్కడి నుంచి ఒక మండలం వచ్చేసరికి పూర్తి స్థాయిలో వచ్చింది. ఇప్పుడు ఆ మండలమే ఆయన డౌన్ అయిపోయింది. ఈరోజు నువ్వు ప్రచారానికి పోలేదు అంటే కుప్పం నియోజకవర్గం నీ సమస్య కాదా? నీ ఓటర్లు కాదా? ఎందుకు వాళ్ళకు నువ్వు ప్రచారం వెళ్ళలేదు అక్కడికి?
కానీ జగన్ మాత్రం పులివెందులకి వెళ్ళారా? వెళ్ళట్లేదు కదా. వాళ్ళ బా వాళ్ళ భార్య భారతమ్మ తిరుగుతుంది కదా ఇక్కడ.
పులివెందులు వెళ్ళారు, పులివెందుల వెళ్ళారు చెప్పేదండి.
సేమ్ అదే జగన్ గారి భార్య భారతమ్మ పులివెందులో తిరుగుతుంటే ఆ
పులి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా పులివెందుల మీటింగ్ పెట్టారా లేదా?
భువనేశ్వరి గారు ఆవిడ ఎక్కడ తిరుగుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో నామినేషన్ వేసే ముందు రోజు మీటింగ్ పెట్టారా లేదా? నిన్న కడపలో మీటింగ్ పెట్టారా లేదా? ఓ రకంగా చెప్పాలంటే పులి
కానీ టీడీపీలో ఏమంటారంటే కడప ఎందుకు అంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారు? జగన్ కాన్సన్ట్రేషన్ పులివెందులు కాదు, కడప లోక్సభ స్థానానికి. ఎందుకంటే అక్కడ అన్ని సర్వేల్లో
కడప లోక్సభ స్థానం నుంచి కడప లోక్సభ స్థానం నుంచి అవినాష్ రెడ్డి గెలుస్తున్నారు.
అక్కడ షర్మిలనే గెలుస్తుందని చెప్పి అన్ని అన్ని సర్వేలు కూడా షర్మిల గెలుస్తుందన్న.
షర్మిల డిపాజిట్లు కూడా రావు, షర్మిలకు డిపాజిట్ రాదు,
ఇది ఆన్ రికార్డు చెప్తున్నారు మీరు.
On record.
తర్వాత మళ్ళీ మీరే వైరల్ అవుతారు.
నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను, హండ్రెడ్ పర్సెంట్ అండి.
మళ్ళీ ఇక్కడికి వస్తారా?
అక్కడ
ఎన్ని ఓట్లతో ఓడిపోద్ది అంటారు? అంటే
డిపాజిట్ రాదు అంతే, ఇంకా డిపాజిట్ రాదు.
అప్రాక్స్ డిపాజిట్లు కూడా రావు. అంటే ఇప్పుడు ఇప్పటిదాకా కూటమి నేతలు కానీ లేకపోతే Congress వాళ్ళు కానీ వీళ్ళు చిన్న చితక వాళ్ళు, సో ప్రజల్లో రాయలసీమ కానీ కడప సెగ్మెంట్లో ప్రజల్లో బలంగా తీసుకెళ్లేది ఏంటంటే వివేకాన్ని చంపిన మా అన్నకి మీరు ఓటేస్తారా అనేది ప్రజలు తీసుకెళ్తున్నారు. సో ఇది ఏమన్నా ఈ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉందంటారు?
మీరు మీరు ఎలా చెబుతున్నారండి? మీరు ఎలా చెబుతున్నారు? నేను ఒక మాట అంటున్నాను, నేను ఒక కామన్ పబ్లిక్ అంటున్నాను.
యా చెప్పండి.
వివేకానంద రెడ్డి ఏమన్నా వివేకానందుడా? రాజా రామ్మోహన్ రాయ, కందుకూరి వీరేశలింగ పంతులు గారా, గురజాడ అప్పారావు గారా? Who is he?
వాళ్ళ కొంపలో వాళ్ళు మర్డర్ చేసుకుంటే పబ్లిక్ అవసరం ఏంటండి అది?
కానీ సరే ఓకే, వాళ్ళ వాళ్ళ ఇంట్లో సమస్య, కానీ వాళ్ళది రాజకీయమైంది కదా.
నేను అడుగుతున్నానండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లో సమస్యని ప్రజలపై రుద్దింది ఎవరు? దీన్ని హైప్ చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కాదా?
వీళ్ళు హైప్ చేశారు సరే, జగన్ దాన్ని ఆ క్లోజ్ ఆ కేసుని క్లోజ్ చేయాల్సిన బాధ్యత సీఎం పైన లేదా?
అంటే అంటే క్లోజ్ చేసిన ఆయన అవసరం ఆయనకి ఏంటంటే, అంటే చట్టం తన చట్ what ఇదే ఇదే మన స్ట్రాటజీ కావాలండి.
ఇన్ని ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కదా YCP వాళ్ళు. వైసీపీ వాళ్ళు
చట్టం తన పని తాను చేసుకుపోవాల్సిన అవసరం ఉందా? అంటే చట్టం విషయంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవుతుందా? మరి ఒకప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి సిబిఐకి ఇస్తానంటే ఇదే సునీత గారు వద్దని చెప్పారు కదా. నేను ఇలా చంపాను, ఇలా నరికాను అని చెప్పి డైరెక్ట్గా చెప్తున్నటువంటి వ్యక్తికి మీరు కుటుంబ ఫ్యామిలీ ఇస్తున్న మద్దతు ఇస్తున్నప్పుడు ఇందులో ఉన్నటువంటి ఆన్సర్ ఏంటి? కాబట్టి వివేకానంద రెడ్డి యొక్క మర్డర్ అది వాళ్ళ కుటుంబ వ్యక్తిగత విషయం తప్ప ప్రభుత్వానికి కానీ పార్టీలకు కానీ సంబంధం లేని విషయం.
మంగళగిరిలో లోకేష్ ఎంత మెజార్టీ గెలుస్తాడు?
నా అంచనా ప్రకారం లాస్ట్ రౌండ్లో ఆయన ఓడిపోయే అవకాశాలు ఉంటాయి.
లాస్ట్ రౌండా? ఎందుకంటారు?
అంతే. ఇంకా
అంటే ఎక్కడ ఎక్కడ లోపం? ప్రచారంలో లోపమా?
ప్రచార లోపం సుమారు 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 పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి నారా లోకేష్ మంగళగిరిలో పర్యటన చేయడం లేదు.
వాళ్ళ మేనిఫెస్టో
ఎక్కడ ఉన్నాడో తెలియదు. మొన్న మాత్రం చణుక్కుమన్నాడు మోడీ గారి సభలో ఏదో కాస్త ఆ వచ్చిన రెండు ముక్కలు చెప్పడం కోసం. కాబట్టి మంగళగిరి ఒకటి, హిందూపురం ఒకటి, అట్లాగే కుప్పం ఒకటి, ఈక్వేషన్స్లో భో మన పురంధరేశ్వరి రాజమండ్రి ఎంపీ గారు కూడా ఘోర పరాజయాన్ని పొందబోతారు. సుమారు నలభై వేల ఓట్ల మెజారిటీతో అక్కడ గూడూరు శ్రీనివాస్ ఎంపీ గెలవబోతున్నాడు వైసీపీ నుంచి.
ఓకే, వైసీపీ నుంచి
అక్కడ మార్గాని భరత్ అంటే ఎలా వచ్చింది అని అంటే వీరు చేసుకున్నటువంటి స్వయం కృత అపరాధాలే శాపాలుగా మారాయని చెప్పచ్చు. కాబట్టి ఇక్కడ
వైజాగ్లో భరత్ గెలిచే అవకాశం ఉందా? పరాజయం తప్పదంటారా?
తప్పదు. సీఎం సీఎం రమేష్ కూడా గెలవడు అనకాపల్లిలో.
హిందూపురంలో బాలయ్య?
ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఉత్తరాంధ్ర ప్రజలు స్థానికులకే పట్టం కడతారన్న దానికి ఈ ఎలక్షన్ చూపిస్తుంది. రెండు వేల పద్నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి భార్యనే ఓడించినటువంటి వాళ్ళు ఆఫ్టర్ వీళ్ళెంతండి, ఆ ముందు వీళ్ళంతా.
అవును అవును
ఇక్కడ బీజేపీలో ఒరిజినల్ బీజేపీ క్యాడరే పురంధరేశ్వరికి ఓటేయట్లే. అక్కడ వాళ్ళకి పడేది బ్రాహ్మణ వైశ్య ఓట్లు పడతాయి, లేకపోతే సొంత కమ్యూనిటీ పడతాయి, అంతే తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా రాజమండ్రిలో ఓట్ బ్యాంక్ చేయటం లేదు. సో అక్కడ పురంధరేశ్వరి మరొకసారి ఘోర పరాజయమై బీజేపీ నుంచి బయటకు వచ్చి రాజీనామా చేసే పరిస్థితికి వస్తుంది.
హిందూపురంలో బాలయ్య?
సో ఒక సన్యాసికి ఒక కళాకారుడు పడింది కాబట్టి అక్కడ అక్కడ టోటల్గా వైసీపీ కూడా చాలా డౌన్ఫాల్లో ఉంది అక్కడ.
ఉమ్. ఉమ్.
సో ఒకవేళ స్వామీజీ ఫ్యాక్టర్ బలంగా ఉంది కాబట్టి ఎడ్జిలో హిందూపురంలో ఆమె బయటపడవచ్చు, లేకపోతే స్వామీజీ గెలవచ్చు.
ఉమ్. ఓకే. పులివెందుల్లో జగన్.
తొంభై వేల మెజార్టీ పైన వస్తుంది, క్వశ్చన్ లేదు అందులో.
ఉమ్. ఉమ్. సో ఇప్పటిదాకా తెలుగు ఏపీ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు తెలంగాణకు వద్దాం. తెలంగాణలో టీఆర్ఎస్ కాస్త చప్పసప్పగానే ఉంది, ప్రచారం కానివ్వండి, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఎలివేషన్ కానివ్వండి అంతా. సో Congress కాస్త రేజింగ్లో ఉంది. ఇప్పుడు బీజేపీకి Congress కి వార్ నడుస్తుంది. ఈ వార్లో అవుట్ ఆఫ్ సెవెంటీన్లో Congress కి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
Congress కి పది నుంచి పదకొండు వస్తాయి, ఆరు నుంచి ఏడు బీజేపీకి, ఒక ఛాన్స్ KCR కి అవకాశం ఉంది.
ఎక్కడంటారు అది? ఎక్కడ ఎక్కడనేది ఒక సీట్ వస్తుంది.
చూద్దాం, ఒక సీట్ వస్తుంది
అది కరీంనగర్ అనుకోవచ్చా? ఎందుకంటే ఉద్యమాల పురిటిగడ్డ, వాళ్ళు సెంటిమెంట్తో వర్కౌట్ అయ్యే ఛాన్స్.
అని చెప్పాలి. కరీంనగర్ కానీ నల్గొండ కానీ ఛాన్స్ ఉంది, అది కూడా స్వల్ప మెజార్టీ బయటపడవచ్చు. ఎందుకంటే గతంలో నేను చెప్పాను, ఇక్కడ తెలంగాణలో ప్రొడక్షన్ వెళ్ళినప్పుడు తెలంగాణ రాజకీయాల గురించి నేను మాట్లాడను, నేను ఆంధ్ర రాజకీయాలు చేస్తాను నేను. సో అని చెప్పినాం కాబట్టి మనం మీరు అడిగారు కాబట్టి ఇక్కడ first place Congress, second place B J P, third ప్లేస్లో టీఆర్ఎస్ ఉంటుంది.
యా
కానీ ఆగస్టు నెల నుంచి కొద్దిగా రేవంత్ రెడ్డి గారి అంటే సహజంగా సెంటిమెంట్ అంటే ఆగస్టు నెల వచ్చిందంటే Congress పార్టీకి ఏ స్టేట్లో ఉన్నా కూడా కాస్త సెంటిమెంట్ ఆ డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఆగస్టులో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కొంత ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చినా కూడా నిలదొక్కుని ఐదు సంవత్సరాల పాటు పార్టీని కొనసాగించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
సో ఆగస్టు నెల తట్టుకోవాలి ఆయన.
ఎక్కువ ఉన్నాయి. ఎందుకు సార్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వంద రోజులు అవుతుంది. వీళ్ళు సరే ప్రచారం ఎవరు కాళ్ళు చేసుకుంటున్నారో పక్కన పెట్టండి, కానీ బీఆర్ఎస్ మాత్రం Congress ని ఒక రేంజ్లో ఆరోపిస్తుంది. మీరు అంటే వీళ్ళు ఇక్కడ చేసింది మహా అయితే పరిపాలన వంద రోజులు కూడా లేదు, తర్వాత మళ్ళీ కోడ్ వచ్చేసింది, ఈసీ కోడ్. సో అన్నీ ఈసీ రూల్స్లోకి వెళ్ళిపోతాయి. ఇలాంటి నేపథ్యంలో కాళేశ్వరం మీద టైం పాస్ చేశారు ఇలాంటి, అంటే ఆ ఆరోపణలు ఎంతవరకు ప్రజలు వెళ్తుందని.
అంటే సహజంగా ఒక పెద్ద ప్రాజెక్టులో చిన్న చిన్న లోపాలు జరుగుతూనే ఉంటాయి, దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. కాకపోతే అంటే Congress లోనే వాళ్ళ కొంతమంది ఆయన సొంత వర్గం అంటే ఎక్కడి నుంచి వచ్చి Congress లో చేరి సీఎం పదవి పొందారు కొంత సీనియర్స్ కొంత, సో కొంత సీనియర్స్ అంటే కుటుంబ కలహాలే కొద్దిగా రేవంత్ రెడ్డిని రేపు ఆగస్టులో ఇబ్బంది పడుతుంది తప్ప బీఆర్ఎస్ నుంచి వచ్చే ఇబ్బందులు ఆయన బేఖాతరు చేయడు. సో ఈరోజు చూద్దాం ఏం జరుగుతుంది ఆగస్టులో.
సో ఇది చారి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి HashtagU.